Hi hello friends, welcome to the Hariprabha's World. ఈ వ్లాగ్లో మేము ఈ వినాయక చవితి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎలా జరుపుకున్నాం అనేది చెప్పాలనుకుంటున్నాం. ఎవ్రీ ఇయర్ లానే ఈ సంవత్సరం కూడా మేము మట్టి వినాయకుడిని చేసి ప్రతిష్ఠించాలని అనుకుంటున్నాం. సో మట్టి కోసం అయితే మేము ఎప్పుడు వెళ్ళే హతియా బజార్కి దగ్గరలో ఈ ప్లేస్ చూసామండి. సో మేమైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మట్టిని అడిగాం. సో చూడండి, ఈ ప్లేస్ని చూస్తే మా విలేజ్ గుర్తుకు వస్తుంది. సో మా విలేజ్లో కూడా ఇలా కుండలు, విగ్రహాలు, ప్రమిదలు చాలా చేస్తూ ఉంటారండి, చాలా క్రియేటివ్గా. అండ్ ఇక్కడ చాలా రేర్గా మేము చూసేది. తినైతే చేతితోనే వినాయకుడిని చేస్తున్నారు. ఎందుకంటే ఇళ్ళకి ఇక్కడ ఎలా కొంటారో తెలియదు, ఇంట్లో వినాయక చవితి చేస్తారో లేదు కూడా మాకు అంత ఐడియా లేదు, మేము ఎక్కడ కూడా చూడలేదు.
यूट्यूब में अपलोड करते हैं हम। वीडियो है, व्लॉग्स है।
సో బయట వీధుల్లో పెట్టే ప్రతిమలు ఇక్కడ ప్రత్యేకం. అచ్చు బొమ్మలు కూడా మేము చాలా రేర్గా చూస్తున్నాము. అవి కూడా ఏంటంటే చాలా కాస్ట్లీ అండి ఇక్కడ.
रानू मंडल।
అండ్ మేమైతే సో ఫైనల్లీ ఇక్కడ మట్టిని తీసుకున్నాం. చూడండి ఇక్కడ ఎంత క్రియేటివ్గా అందంగా ఉన్నాయో, చాలా ముచ్చట వేసింది. మేము ఉన్నది జార్ఖండ్లో కాబట్టి ఇక్కడ మనకు కావాల్సినవి దొరకడం కష్టం. సో మట్టి తీసుకున్న తర్వాత మాకు పూజకు కావాల్సిన సామాగ్రి, బజారు ఇవంతా కానిచ్చేసాం. సో చల్లగా ఒక బోండం తాగి ఇంటికి బయలుదేరాం. వినాయక చవితి రేపు. సో ఈరోజే మనం ప్రతిమను కూడా రెడీ చేయాలి. నాకు ఇనఫ్ టైం లేదు, నేనైతే డ్యూటీకి వెళ్ళానండి. సో మా బుజ్జమ్మే తను సొంతగా వీడియో తీసుకుంటూ చూడండి మన చిట్టి చిట్టి వినాయకుడిని రెడీ చేస్తుంది. చాలా క్రియేటివ్గా ఆలోచిస్తుంది. మా బుజ్జమ్మకి వినాయకుడు అంటే చాలా చాలా ఇష్టం. మిగతా అన్ని దేవుళ్ళ కంటే, అన్ని విషయాల కన్నా వినాయకుడిని చాలా సౌలుకి తీసుకుంటుందండి. ఎప్పుడు వినాయకుడిని తన తోడుగా భావిస్తుంటుంది. చిన్నప్పటి నుంచి కూడా వినాయకుడి అంటే చాలా ఇష్టం అంట. ఫైనల్గా అయితే ఒక షేప్కి తెచ్చింది. సో ఫైనల్గా ఇదిగోండి మనకి వినాయకుడు రెడీ అయిపోయాడు. ఇప్పుడు ఈ వినాయకుడిని కొంచెం ఆరపెట్టి మనం ఏమైనా కలర్స్ వేయాలంటే వేసుకోవచ్చు. సో నేను వచ్చిన తర్వాత ఇదిగోండి పందిరి ఏర్పాట్లు చేస్తున్నా. ఇంటి దగ్గర ఎంత చక్కగా ఫ్రెండ్స్ అందరం కలిపి, ఫ్యామిలీ అందరం కలిపి కట్టుకుంటాం కదా. సో ఇక్కడ మా ఇద్దరం అయిపోయాం.
మా లడ్డు పాట పాడితేవడానికి ఎంత డబ్బులు ఇస్తారు?
లడ్డు ఏది?
పెద్ద లడ్డు.
పెద్ద లడ్డు.
మా బుజ్జమ్మ వంటలు చాలా మంచిగా చేస్తుందండి. కానీ కొన్ని కొన్నిసార్లు ప్రయోగాలు చేస్తుంది.
ఉండ్రాళ్ళ అన్న దేవుడికి ఉండ్రాళ్ళు అంటే ఇష్టం అంట.
ఈ లడ్డు ప్రయోగం కూడా అటువంటిదే. సో లడ్డు అనేది ఎవరు మేమే తినాలి కదా, సో దాన్ని అలా ఉంచేసాం. అండ్ ఫ్యామిలీకి దూరంగా ఉన్నాం కాబట్టి ఏ పండుగలు పబ్బాలైనా కూడా మా ఇద్దరం కలిసిమెలిసి చేసుకుంటూ ఉండాలి.
గణేష్ ఫెస్టివల్కి మహారాష్ట్ర అనేది పుట్టిన ప్రదేశం అని చెప్పాలండి. అక్కడ చాలా గ్రాండ్గా చేస్తారు. ఛత్రపతి శివాజీ అందరిని మమేకం చేయడానికి స్టార్ట్ చేసిన ఈ పూజలు. సో మా బుజ్జమ్మ కూడా మరాఠా స్టైల్ సారీ కట్టుకోవాలని ముందుగానే ప్లాన్ చేసుకుంది. అండ్ తనకి చాలా మంచిగా అబ్బింది కూడా. చూడండి, వీరవనిత ప్రబలేశ్వరి. ఏర్పాట్లన్నీ పూర్తయిన తర్వాత పిండి వంటలన్నీ పెట్టి అండ్ మా బుక్స్కి కొంచెం ఆ పసుపు రాసి పూజకి రెడీ అయ్యామండి. తరువాత భక్తి శ్రద్ధలతో కథ చదివి అండ్ మిగతా పూజా కార్యక్రమాలన్నీ ముగించుకొని మంచిగా శ్రద్ధతో మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నామండి. అండ్ చాలా చాలా ప్రశాంతంగా హ్యాపీగా అనిపించింది. మా బుజ్జమ్మ అయితే తను ఇంకా ఈ 9 డేస్ కూడా ఎలా అసలు రోజుకో ప్లాన్ వేసి రెడీ చేసుకుని ఉంచుకుంది. అలా కొంచెం సాయంత్రం అవ్వగానే బొకారోలో వివిధ మండపాల్లో పెట్టిన వినాయకులను దర్శించుకోవడానికి వెళ్తామండి. చూడాలి ఎక్కడెక్కడ పెట్టారు, నాకు తెలిసి అయితే ఒక ప్లేస్లో పెట్టారు. సో రిమైనింగ్ చూడాలి. అండ్ ఒక ఫన్నీ విషయం ఏంటంటే, ఇదిగోండి ఇలా మండపాలు కట్టి ఉంటాయి కదా. సో ఇంక ఇక్కడ మండపం కనబడగానే మేము వెళ్ళాం. వెళ్ళేసరికి అది వినాయకుడి మండపం కాదంటండి. ఇక్కడ తీజ్ అని ఒక పార్వతీ పరమేశ్వరులకు సంబంధించి భర్తలు కోసం భార్యలు చేసే ఒక పెద్ద పండగ ఇది. ఉపవాసం ఉండి చేస్తారు. ఆ పండగకి చేసిందంట ఇది. సో మేము అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిందే అది వినాయకుడి మండపం కాదని. సో అక్కడి నుంచి ఇంకా మాకు తెలిసిన మండపాలకు బయలుదేరాం. మేము ఇప్పుడు వెళ్తున్నాం బొకారోలోని సెక్టర్ 4. ఇక్కడ ఒక్కో సంవత్సరం ఒక్కో రకమైన థీమ్తో పెడతారండి. ఈసారి గణపతి తానా అని ఒక పోలీస్ స్టేషన్ <laughs> రూపంలో పెట్టారు. భలే విచిత్రంగా ఉంది బయట నుంచి చూస్తుంటేనే. మా బుజ్జమ్మ నవ్వుకి అండ్ డ్రెస్సింగ్ సెన్స్కి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. ఈ అమ్మాయి ఎవరికో ఈ డ్రెస్సింగ్ సెన్స్ చాలా బాగా నచ్చిందంట. మా బుజ్జమ్మతో ఫోటోలు తీసుకోవాలని చాలా ఆతృత పడింది. అండ్ మీరు క్రౌడ్ చూడొచ్చు, ఎవ్రీ ఇయర్ కూడా ఇలానే ఉంటుందండి, చాలా క్రౌడ్ఫుల్గా. అండ్ లేడీస్కి జెంట్స్కి వేరువేరుగా క్యూ లైన్స్ కూడా ఎప్పుడూ ఉంటాయి. ఇక్కడ ఈ సమితి వాళ్ళు చాలా మంచిగా ఏర్పాట్లు ఎప్పుడు చేస్తూ ఉంటారు. అండ్ ఇన్స్పెక్టర్ వినాయక అనేది ఒక చాలా క్రియేటివ్గా ఉంది కదండి. ఆ డ్రెస్ కూడా చూడండి ధరించేశారు.
అండ్ అందుకనే అందరు కూడా తమ మొబైల్స్లో ఫొటోస్, వీడియోస్ క్లిక్ చేస్తున్నారు. అండ్ మేమైతే ట్రెడిషనల్ డ్రెస్లో తిరుగుతున్నాం. నెక్స్ట్ మనం సిటీ సెంటర్లో ఉన్న వినాయకుని దగ్గరికి వచ్చేస్తున్నాం. చూడండి లైటింగ్ ఎలా ఉందో, ఒక మేళ అంటే ఎలా ఉంటుంది చూడండి, కనిపిస్తుంది కదా. మా బుజ్జమ్మ ఇంకా లేడీస్కి ఫేవరెట్ అయిన ఇయర్ రింగ్స్ తీసుకోవడంలో నిమగ్నం అయిపోయింది. అండ్ ఒక పెద్ద మేళను తలపిస్తుంది ఇక్కడ. అండ్ ఈ ఏరియా ఏంటంటే ఇంకా బొకారోలో సిటీ సెంటర్ అండి. అంటే అన్ని రకాల ఐటమ్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి, అన్ని రకాల షాపులు ఉంటాయి. అండ్ ఎక్కడైతే ఎవ్రీ ఇయర్ కూడా ఒక లైక్ సెట్ వేస్తూ ఉంటారు. లాస్ట్ టైం అయితే బాహుబలి సెట్ వేశారు, మీన్స్ అలా డిష్ని. ఈసారేమో లైక్ చూద్దాం రండి ఎటువంటి సెట్ ఇక్కడ వేశారో. అబ్బా చాలా చాలా బాగుంది కదండి. దూరం నుంచి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి సెట్. ఇది దగ్గరికి వెళ్ళి చూద్దాం ఏంటి సెట్ నేమ్ ఏంటో. దానికి ముందు చూడండి ఇక్కడ crowd and different type of light settings and different type of stalls అన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఓ ఈ సెట్ నేము చంద్రోదయ మందిర్ మోడల్ అంటండి. బృందావనంలో ఉంటుంది. శ్రీకృష్ణుడు అందరితో గోపికలతో ఆడి అండ్ సంచరించిన ప్రాంతం బృందావన్. లాస్ట్ టైం మేము వెళ్ళాం, మధురకు దగ్గరలో ఉంటుంది. సో ఇక్కడ కూడా ఈ సిటీ సెంటర్లో పెట్టే వినాయకుడు బొకారో మొత్తానికి టాలెస్ట్ వినాయకుడిని చెప్పుకోవచ్చు అండి, అంటే పెద్ద వినాయకుడు అండి. సో <clears throat> మీరు చూడొచ్చు ఈసారి పులి మీద సవారీ చేస్తున్న వినాయకుడిని కింద ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారో. బయట ఇక్కడ ప్రసాదానికండి క్యూ లైన్స్, ప్రసాదం లెక్క కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఇస్తారు. సెక్టర్ 4 బొకారోలో వినాయకుడి దగ్గర ఉన్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి.
సో వినాయక చవితి రోజు సో మేము తిరిగిన ప్రదేశాలండి ఇవి. సో వినాయక చవితి అయిపోయింది అని అనుకోవసరం లేదు, ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం. బట్ మా బుజ్జమ్మకి చాలా ఇష్టం వినాయక చవితి అంటే, అందుకని ప్రతిరోజు కూడా మళ్ళీ తిరుగుతూనే ఉన్నాం, తిరుగుతూనే ఉన్నాం తిరిగిన ప్లేసులని. అండ్ కాకపోతే అంటే ప్రతిరోజు కొత్తగానే ఉంటుంది. ఇక్కడైతే చూడండి, ఈరోజు ఒక సంగీత విభావరి పెట్టినట్టున్నారు, మంచి హుషారుగా పాటలు పాడుతున్నారు. బయటకు వచ్చామంటే ఇంకా మరి ఇంటికి సరిపోయే కూరగాయలు సామాన్లు కూడా కొనుక్కోవాలి కదండి, అన్నీ ఒకేసారి కానిచ్చేస్తూ ఉంటాం. అండ్ నేను ఇంకో నెక్స్ట్ రోజు వేరే చాసులు ఉండే వినాయకుడి దగ్గరికి వెళ్ళాం. మేము ఒక వినాయకుడి దగ్గరికి వెళ్ళాలంటే వెళ్ళాం, కానీ అక్కడ మండపం ఎక్కడ ఉందో తెలియదు. సో కానీ ఎక్కడైనా వినాయకుడు ఒకడే కదండి, మంచి మంచి విగ్రహాలను పెట్టారు. మా బుజ్జమ్మ అయితే దగ్గరికి వెళ్ళి దేవుని టచ్ చేసి మరీ మంచిగా పూజించింది. ఇలా 9 రోజులు కూడా మేము తిరుగుతూనే ఉన్నాం మండపాలకి ప్రతిరోజు. నిమజ్జనం రోజు రానే వచ్చేసిందండి. 7 డేస్ మేము నిమజ్జనాన్ని పెట్టుకున్నాం. సో ఈరోజు అయితే మేము ఇక్కడ మా ఫ్రెండ్స్ని అండ్ కొన్ని ఫ్యామిలీ రిలేటివ్స్ని మేము ఇన్వైట్ చేసి వాళ్ళకి దేవుని ప్రసాదాన్ని లంచ్కి కూడా ఏర్పాటు చేసాం. బుజ్జమ్మ చాలా ఐటమ్స్ని చాలా ఓపికగా వండింది. అండ్ ఇదైపోయిన తర్వాత ఇక్కడ చూడండి క్రియేటివిటీ. ఇక్కడ మేము చాలా ట్రై చేసామండి, జై గణేష గణపతి బప్ప మోరియా వంటి బ్యాడ్జీల కోసం, హ్యాండ్ బ్యాడ్జీల కోసం ఎక్కడ దొరకలేదు. సో ఇంకా మా బుజ్జమ్మ అయితే జై మాతాది బ్యాండ్లు దొరికితే ఇంకా దాన్ని వెనక్కి తిప్పి మరీ జై గణేష అని రాసుకొని క్రియేటివ్గా తన క్రియేటివిటీని చూపించింది. అండ్ మేమైతే మా ఇద్దరికి 2 బ్యాడ్జీలు తీసుకున్నాం. అండ్ ఇది ఇప్పుడు జరుగుతున్న వర్క్. వావ్, మంచిగా సెట్ అయిపోయిందండి. ఇంకా చూడండి జై గణేష. ఓ మా బుజ్జమ్మకి ఇంకా ఊపు ఆగదు. నెక్స్ట్ ఇంకా మేము ట్రై చేసాం చిన్న చిన్న డ్యాన్సులు చేద్దామని, ఒక చిన్న షార్ట్ కూడా చేసాం. కొద్దిసేపటికి మా ఫ్రెండ్ కృష్ణ అండ్ తన వైఫ్ తనూజ వాళ్ళు కూడా వచ్చారు. సో మేము ఇంకా మండపాన్ని డిస్మాంటిల్ చేసి అన్నీ కూడా రెడీ చేస్తున్నాం నిమజ్జనానికి. నేను ఆల్రెడీ చెప్పాను కదండి, వినాయకుడి అంటే మా బుజ్జమ్మకి చాలా ఇష్టమని. ఈ వినాయకుడి ఇంట్లో ఉన్న అన్ని రోజులు కూడా తనకు తోడు ఒకరు ఉన్నట్టు ఫీల్ అవుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు వినాయక నిమజ్జనం చేయాలంటే తను యాక్చువల్గా ఒకసారి ఎమోషనల్ అయిపోయింది, ఏడ్చేస్తుంది కూడా. నేనైతే సర్ది చెప్పాను. అండ్ ఇది ఈ ఇయర్ కొత్తగా కాదండి, ఎవ్రీ ఇయర్ కూడా ఇంకా అంతే, చివరి రోజు తనకి ఏడుపు అంటూ వచ్చేస్తుంది. అండ్ ఈవెన్ వినాయకుడు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ రోజు ఆయన మరుసటి రోజు మొత్తం వినాయకుడిని తలుచుకుంటుంది. ఏదో మన లైక్ మన పేరెంట్స్ ఎక్కడికి వెళ్ళిపోతే చూడండి ఎలా బాధపడతారో అలా.
సో ఈ వినాయక ప్రతిమను నిమజ్జనం చేయడానికి మేము మాకు నియర్లీ 5 కిలోమీటర్స్ దూరంలో ఉన్న దామోదర్ నది దగ్గరికి వెళ్తున్నామనండి. అంటే ఇది ఒక చిన్న ట్రిబ్యూటరీ దామోదర్ నదికి.
రే పక్కకి రావాలి.
యాక్చువల్గా మనకి జార్ఖండ్, బీహార్లో దామోదర్ నది అనేది అతి పెద్ద నది.
ఓకే, ముందుకు చూడు.
మనమైతే చేరుకోవాల్సిన ప్లేస్కి చేరిపోయాం. చూడండి ఇక్కడ బ్రిడ్జ్ మీద నుంచి, కానీ మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడండి ఎంత ఫోర్స్గా వస్తుందో వాటర్ అనేది. చూస్తున్నా ఎటువైపు నుంచి దిగితే మనకి ఇక్కడ వీలుగా ఉంటుందో అని. బట్ వ్యూ అయితే చాలా బాగుంది. ఫ్రీ టైంలో రావాలని ఎప్పుడు అనుకుంటా కానీ రాలేము. మనకి లైట్ ఎఫెక్ట్లు కూడా చూడండి, వెనక్కి ఉరుములు మెరుపులు ఆ మాత్రం ఉండాలి మనం వినాయక నిమజ్జనం చేస్తున్నామంటే. చీకటి అయిపోయింది, బట్ ఇనఫ్ లైట్ అయితే ఉందండి. అండ్ వ్యూస్ అయితే చాలా నచ్చాయి, కానీ అదేవిధంగా భయం కూడా ఉంది, ఎందుకంటే చాలా ఫోర్స్ఫుల్గా ఉంది వాటరు. బట్ ఇంత వాటర్లో కూడా లైక్ భయపడట్లేదు మా వాళ్ళు. అండ్ చాలా thanks కృష్ణకి అండ్ తనుజకి మాకు తోడుగా వచ్చినందుకు వినాయక నిమజ్జనానికి. వీళ్ళు మాతో ఉండడం వల్ల ఒక ఫ్యామిలీ ఫీల్ వచ్చింది.
గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఫైనల్గా ఇదే అండి ఈ వినాయక చవితి ఫుల్ వ్లాగ్. అండ్ చాలా రోజుల తర్వాత ఒక వ్లాగ్ కంప్లీట్ చేశాను. అండ్ బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మరో వ్లాగ్లో కలుసుకుందాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.